తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి జనం బాట కార్యక్రమంలో భాగంగా ఈ నెల ఇరవై ఒకటి ఇరవై తారీఖు రోజు కార్యక్రమంలో భాగంగా జాగృతి తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత గారు రంగారెడ్డి జిల్లాలో పర్యటన, తెలంగాణ అస్తిత్వం కోసం, సామాజిక తెలంగాణ కోసం, తెలంగాణ ఆత్మగౌరవం కోసం, ప్రజల సమస్యలు ప్రజలతో మమేకమవుతూ ప్రజా సమస్యలను తెలుసుకోవడానికి కోసం తెలంగాణ రాష్ట్రమంతటా పర్యటిస్తున్న సందర్భంలో భాగంగా ఏదైతే ఇరవై తారీఖు నాడు మన షాద్నగర్ శేర్లింగంపల్లి శేర్లింగంపల్లి మొదలుకొని అటు రాజేంద్రనగర్ నియోజకవర్గం, అనంతరం చేవెళ్ళ నియోజకవర్గం, తర్వాత షాద్నగర్ నియోజకవర్గం, అనంతరం మహేశ్వరం నియోజకవర్గం నుండి ఇబ్రాహీంపట్నం, ఎల్వీనగర్లో ఇరవై ఒకటి రోజు పత్రికా సమావేశం, విలేకరుల సమావేశాన్ని, అనంతరం మేధావులతోటి సమాలోచన కార్యక్రమం ఉంటుంది. అందులో భాగంగా ఇరవై తారీఖు రోజు మన షాద్నగర్ రావడం జరుగుతుంది. ప్రజా సమస్యలను తెలుసుకొని వాటి మీద ప్రభుత్వానికి కానీ గతంలో గత ప్రభుత్వంలో ఇచ్చిన హామీలు కనుక నెరవేరక ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేరకుండా ఉండ ఉన్న సమస్యల మీద కానీ ప్రజా సమస్యల మీద ఈరోజు ప్రజలతో మమేకమైతూ ఎప్పటికప్పటికి ఈ ప్రభుత్వాలను తెలియ తెలియజేసే విధంగా, ప్రజలకు ఇవాళ సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా జాగృతి జనం బాట కార్యక్రమాన్ని తీసుకుంది. దానిలో భాగంగా షాద్నగర్ రాబోతున్న సందర్భంగా ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
జనం బాట అనే కార్యక్రమం అక్టోబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఫిబ్రవరి పదమూడు రెండు వేల ఇరవై ఆరు వరకు, అంటే నాలుగు నెలలు ఈ యొక్క కార్యక్రమాన్ని మేధావుల సమా సమాలోచన ప్రజలతో మమేకమైన కార్యక్రమం శ్రీమతి కల్వకుంట్ల కవితక్క గారు శ్రీకారం చుట్టడం జరిగింది. మరి యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి గత ప్రభుత్వాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పటికీ తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పటికీ ప్రజలకు ఒరిగింది ఏమీ లేదు.
ఎవరు వచ్చినా ప్రజలకు చేసింది సగం సగం అంతంత మాత్రమే. మరి ప్రజలకు నిజమైన నిజంగా ఏం కోరుకుంటున్నారు, ప్రజలకు ఏం చేయాలనేది ఆలోచన ఏ ప్రభుత్వం కూడా చేయట్లేదు. కాబట్టి జాగృతి జనం బాటలో భాగంగా కార్యక్రమంగా ఈ ముప్పై మూడు జిల్లాలు కార్యక్రమం ప్రతి ఒక్క నియోజకవర్గాన్ని టచ్ చేయాలనే ఆలోచనతో ప్రతి ఒక్క నియోజకవర్గం ఉన్నటువంటి సమస్యలన్నీ వెలుగు తీయాలి, వాటి మీద పోరాటం చేయాలనే ఆలోచనతో శ్రీమతి కల్వకుంట్ల కవితక్క గారి యొక్క కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో అందులో ఒక సగం వరకైనా కానీ సమస్యలని చే చూపి సాల్వ్ చేయడానికి ముందు నిలబడుతుంది జాగృతి సంస్థ కవితక్క గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, అందులో భాగంగా ఈ యొక్క రంగారెడ్డి జిల్లా ప్రోగ్రాం అనేది తొమ్మిదో ప్రోగ్రాం కాబోతుంది. మొదట నిజామాబాద్ నుంచి మొదలు పెడితే ఈరోజు అక్కడ మెదక్ మెదక్లో ఉండడం జరిగింది. ఇది ఆరో ఏడో ప్రోగ్రాము. మళ్ళీ ఇంకొకటి రేపు ఖమ్మం ఉంది, తర్వాత ఇది రంగారెడ్డి జిల్లా తొమ్మిదో ప్రోగ్రాం కాబోతుంది. ఈ యొక్క కార్యక్రమానికి మా ఉన్నటువంటి రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి కార్యకర్త, జాగృతి కార్యకర్తలు అందరూ కూడా సహకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ, మరి జనంబాట కార్యక్రమం మా సోదరులు చెప్పేసి రూట్ మ్యాప్ మళ్ళీ నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఏదేమైనప్పటికీ జనం బాట కార్యక్రమంలో మరి ప్రజలకు మేలు జరిగే విధంగా మేమందరం మా కవితక్క గారు అందరం కూడా సహకరించి ఎక్కడికక్కడ సమస్యల పట్ల పోర పోరాటం చేయడానికే జనం బాట కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. జాగృతి అంటేనే పోరాటం చేసేటువంటి సంస్థ. రాబోయే రోజుల్లో మరి ఏ పార్టీలు కూడా చేయనటువంటి విధంగా జాగృతి చేసి చూపిస్తుంది, ప్రజలకు మేలు చేసి చూపిస్తుంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ thank you. జై తెలంగాణ, జై జాగృతి, జై.
ఆ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో నిజంగా జనాలు తండోపతండాలుగా ఏదైతే ఇంతవరకు అన్యాయం జరిగిన తెలంగాణ ఉద్యమకారులు కానీ, అదేవిధంగా ఇంతవరకు కూడా ఎలాంటి ప్రాతినిధ్యం కలగని కులాలు కూడా సుమారు తొంభై కులాలకు కూడా చట్టసభలో కూడా ఇంతవరకు కూడా ప్రాతినిధ్యం లేదు. అలాంటి కులాలు కూడా ఈరోజు అక్కకి వచ్చి అక్క చేసే కార్యక్రమంలో అక్క చూపిస్తున్న ఆదరణకి ఈరోజు వారందరూ కూడా అక్క మేమున్నాం అక్క అంటూ వారి వారి కోసము తన సొంత పార్టీలో కూడా విభేదాలు వచ్చిన కుల సంఘాలని చాలా దూరం పెట్టింది. అయినా కానీ మా బీసీల గురించి నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలి, ఖచ్చితంగా కామారెడ్డి డిక్లరేషన్ అనే ఒక ఉద్యమం తీసుకొచ్చింది మొట్టమొదటిసారిగా కవితక్క. కవితక్క గారు ఇది తీసుకొచ్చి ఉద్యమం తీసుకొచ్చి అన్ని జిల్లాల్లో పర్యటన చేస్తున్నాక అన్ని సంఘాలు కూడా, ఉద్యమ సంఘాలు కానీ వేరే పార్టీలు కూడా వారు ముందుకు వచ్చిండ్రు. కానీ ఈరోజు బీసీ ఉద్యమం అనేది చాలా భారీ ఎత్తున జరుగుతుందంటే దానికి కేవలం కవితక్క గారే. ఈరోజు ఒక చిన్న ఉదాహరణకు తీసుకుందాం. ఈరోజు జరిగిన ఏదైతే ఎలక్షన్లో మాకు సంబంధం లేదు అని అక్క పక్కకు జరిగినా అక్కకి అక్క లేని లోటు ఆడ కనపడ్డది. ఒక పార్టీ నుంచి ఒక ఆడపిల్ల బయటికి వెళ్తే ఏ విధంగా ఆ పార్టీకి అన్యాయం జరుగుతుంది, ఆ పార్టీ ఏ విధంగా నాశనం అవుతుంది అనడానికి చిన్న ఉదాహరణ ఈరోజు జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో ఒక ఆడపిల్లకు దూరం చేసిన తర్వాత అక్క లేని లోటు ఆడ కనపడ్డది. అంటే ఈ విధంగా అక్క ఎక్కడున్నా ఏది పట్టుకున్నా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అది విజయవంతం అవుతుంది. ఈరోజు మా అందరికి కూడా ఆదర్శంగా ఉన్నది. ఈరోజు గత ఈ నెల ఇరవై ఐదవ తారీఖు నుంచి ప్రారంభించిన జనం జాగృతి జనం బాట ఏ జిల్లా చూసినా కానీ బ్రహ్మాండంగా సాగుతున్నది. తండోప తండాలుగా వస్తున్నారు. మా బాధ వినడానికి అన్ని ఎలక్షన్స్ అయిపోయినాయి, ఎక్కడ వాళ్ళు అక్కడ రాజకీయ నాయకులు అందరూ పడుకున్నారు, ఎవరు జనాలకు పోతలేరు. ఈ మూమెంట్ లోపల అక్కగారు వస్తే ఎంతోమంది వారి సమస్యలు చెప్పుకుంటున్నారు. ఖచ్చితంగా మీరు చెప్పే సమస్య ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం కానీ అక్కడ ఉన్న కలెక్టర్ గారితో వెంటనే స్పందించి ఈ కార్యక్రమాల లోపల ఉన్న సమస్యలను తన వంతు సహకారం చేస్తూ సమస్యను పరిష్కారం చేస్తున్నారు. ఇప్పుడు ఈ జరిగే కార్యక్రమంలో కూడా మీ సమస్యలు ఏదున్నా కానీ అక్కగారు ముందని వెంటనే పరిష్కరిస్తారు. ఈరోజు ఎక్కడి నుంచి అయితే శేరిలింగంపల్లి నుంచి స్టార్ట్ అయ్యి లాస్ట్కు మేధావుల సదస్సు ఎల్బీ నగర్ తర్వాత మీర్పేటలో లాస్ట్ ప్రోగ్రాంతో ఈ రంగారెడ్డి జిల్లా కార్యక్రమం ముగుస్తుంది. ఈరోజు ఈ పత్రికా విలేకరులందరూ కూడా దయచేసి ఒక మంచి నాయకురాలు, మనకు ఒక నాయకత్వం ఏదైతే ప్రాంతీయ పార్టీలు కావాలని కోరుకుంటున్నారో ఆ తరుణం లోపల జాగృతి అనేది ముందుకు రావటం జరిగింది. నిజంగా ప్రజల్లో మంచి ఆదరణ వస్తున్నది. మీ అందరి సహకారంతో ఖచ్చితంగా కూడా పత్రికా విలేకరులు, ప్రింట్ మీడియా, సోషల్ మీడియా అందరూ కూడా మీ అందరు మంచి సహకరించి మేము చేసే కార్యక్రమానికి విజయవంతం చేయవలసిందిగా మీ అందరి ద్వారా ప్రజలకు కోరుకుంటున్నాం. జై.
మిత్రులకు నమస్కారం. తెలంగాణ జాగృతి జనం బాట అనే కార్యక్రమం కవితమ్మ గారు తీసుకోవడం ఒక సంచలనం తెలంగాణ రాష్ట్రంలో. ఎందుకంటే పది సంవత్సరాలు ఉన్నటువంటి ప్రభుత్వంలో వైఫల్యాలు, అదేవిధంగా రెండు సంవత్సరాలు ఏర్పడ్డటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు కానివ్వండి, నాలుగు వందల ఇరవై హామీలు కానివ్వండి, ఆటకెక్కిన అనే ఒక ఉద్దేశంతో తెలంగాణ జాగృతిని పల్లె పల్లెకు ప్రతి గుండెకు తగిలే విధంగా తనని ప్రజల సమస్యల మీద తన గళాన్ని బలాన్ని దళంగాని బలంగా వినిపించడానికి ఈ కార్యక్రమం తీసుకోవడం చాలా సంతోషకరం. ఎందుకంటే నూట పంతొమ్మిది కాన్స్టిట్యున్సీలు నూట పంతొమ్మిది కాన్స్టిట్యున్సీల నుంచి ముప్పై మూడు జిల్లాల నుంచి పన్నెండు వేల ఏడు వందల అరవై ఆరు గ్రామాలని టచ్ చేసే విధంగా ఈ పాదయాత్ర ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే ప్రజా సమస్యలు ఏ విధంగా ఉన్నాయనేది ఈ ప్రభుత్వానికి ఒక విధంగా తెలియజేస్తూ ఆ సమస్యలను ఏ విధంగా సాల్వ్ చేయాలనేది ఒక జెండా ఎజెండాగా పెట్టుకొని ఈ జనంబాట కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అందుకే కొత్త తరాన్ని, నవతరాన్ని, యువతరాన్ని ప్రోత్సహిస్తూ ఒక తరం అయిపోయింది, మళ్ళీ ఒక కొత్త నవతరాన్ని సృష్టించాలన్న ఒక సంకల్పంతో కవితమ్మ గారు ఈ కార్యక్రమం తీసుకోవడం తెలంగాణ రాష్ట్రంలో ఒక గొప్ప విషయంగా భావించాల్సిన అవసరం ఉంటుంది. ఈ కార్యక్రమం ఇరవై తారీఖు రోజు శేర్లింగంపల్లి నుంచి స్టార్ట్ అయ్యి అక్కడి నుంచి రాజేంద్ర నగర్, అక్కడి నుంచి చేవెళ్ళే, చేవెళ్ళ నుంచి షాద్నగర్ ఎంటర్ అయిన తర్వాత దూసకల్ రోడ్డు మీదకి వెళ్ళి డైరెక్ట్ మన జేపీ దర్గా దర్శనం చేసుకొని కేశంపేట మండలంకి ఎంటర్ అయ్యి నిర్ నిర్దవెల్లి గ్రామం, తొమ్మిరేకుల గ్రామం, కాగ్నూరు గ్రామంలో ఉన్నటువంటి త్రిపులార్లో ఏవైతే రైతుల భూములు పోయినాయో ఆ సమస్యల మీద తను వెంటనే స్పందించింది. కాబట్టి ఆ గ్రామాల ఆ గ్రామాలలో ఉన్నటువంటి రైతుల సమస్యల మీద తన ఉన్నటువంటి అవగాహన అక్కడ తెలియజేయడం జరుగుతుంది. అక్కడి నుంచి మళ్ళీ మేము కేశంపేట వరకు వచ్చేసి మన మహేశ్వరంకు ఎంటర్ కావడం జరుగుతుంది. ఆ next day twenty first Maheshwaram నుంచి మార్నింగ్ ఇబ్రాహీంపట్నం, అక్కడి నుంచి ఎల్బీ నగర్కి వచ్చేసి అక్కడ కార్యక్రమం ముగింపు కార్యక్రమం ఉంటుంది. దయచేసి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ముప్పై ఐదు సంవత్సరాల రాజకీయ చరిత్రలో ఒక్కసారి మనకు ఒక అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ఎల్లవేళ నేను ప్రజల తరఫున ఒక తెలంగాణ జాగృతి షాద్నగర్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఎల్లవేళలా అందుబాటులో ఉంటా. ఏ సమస్య వచ్చినా రాత్రి వన్ కానీ టూ కానీ నేను మీకు రావడానికి సిద్ధంగా ఉంటాను. దయచేసి మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటా. ఏదైనా సమస్యలు ఉన్నా మా దృష్టికి తీసుకురండి, మేము ఆ సమస్యలని జాగృతి తరఫున సా సాల్వ్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మీడియా మిత్రులకు మరొకసారి చేతి నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాం.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈ నెల ఇరవై తారీఖు మన ప్రియతమ అధ్యక్షురాలు కల్వకుంట్ల కవితమ్మ గారు షాద్నగర్ పర్యటన భాగంగా హాస్టల్లో విజిట్ చేయడము, అదేవిధంగా ప్రజా సమస్యలపైన జరుగుతున్నటువంటి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ మరియు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ అభివృద్ధి కుంటు గడకపోయింది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రము ఏర్పడ్డ తర్వాత వచ్చిన తెలంగాణ నీళ్లు నిధుల విధంగా అదేవిధంగా చూసుకుంటూ పోతే ఈరోజు ఎక్కడ పోయినా యాక్సిడెంట్లు అవుతుంది, రోడ్లు బాగలేకపోవడం, ఈ సమస్యలు ప్రభుత్వానికి తెలియజేస్తూ జాగృతి జనం బాట అనే కార్యక్రమం ప్రజల్లోకి తీసుకుపోవడం జరుగుతుంది. అదేవిధంగా తెలంగాణ వచ్చిన తెలంగాణలో ఈరోజు అభివృద్ధి కుంటు కట్టకపోవడం కాక కొంతమందికి పింఛన్లు లేకపోవడం, తులం బంగారం లాంటి కార్యక్రమాలు, తులం బంగారం ఇవ్వకపోవడం, అదేవిధంగా ఈరోజు చెప్పుకుంటూ పోతే ఇలాంటివి నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ఎలాంటి హామీలను కూడా నెరవేర్చకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఈరోజు ప్రజలకు సమస్యలు గాలికి వదిలేసి విలాసవంతమైన రాజకీయ నాయకులుగా సుఖాలు కొడుతూ తిరుగుతున్నటువంటి రాజకీయ నాయకులు ఉన్నారు. ఈరోజు సమస్యలపైన ఈరోజు రాష్ట్రం ఏర్పడిన ప్రభుత్వ ఆసుపత్రిలో పరిస్థితి ఘోరంగా ఉంది. ఫ్రీ బస్ అంటున్నారు, ఫ్రీ బస్సుకు పోతే యాక్సిడెంట్ అవుతున్నారు, ఎందరో రోడ్డు ప్రమాదాలకు గురై చనిపోవడం జరుగుతుంది. ఇవన్నీ పట్టించుకోకుండా ఈరోజు ప్రజల కష్టాలు ఏమున్నాయి, వాళ్ళకి ఇస్తున్నామన్న పెన్షన్ ఏమో ఇంతవరకు లేదు అని ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ, అదే మేధావులతో మమేకమై మీడియా సీనియర్ జర్నలిస్టులు మరియు పాత్రికేయులు అందరినీ మమేకమై ప్రజల్లోపటికి తీసుకుపోతున్నటువంటి కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. ఇంకా ఈరోజు చెప్పుకుంటూ పోతే కార్యక్రమాలు చాలా పెద్ద ఎత్తున ఉన్నాయి. ఈ కార్యక్రమంలో షాద్నగర్ స్టార్ట్ చేసి మరియు జేపీ దర్గా వరకు కార్యక్రమం ఎండింగ్ అనేది ఉంటుంది. దయచేసి మీడియా మిత్రులందరూ కూడా మాకు సహకరించాలని మీడియా ముఖంగా మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.